ఈ ఎపిసోడ్లో మనం హిడింభాసురుని మరణం గురించి తెలుసుకుందాం. లక్కా గృహంలో కుంతి పాండవులు మరణించారని అంతా అనుకున్నారు. విదురుడు పంపిన ఒక విశ్వాస పాత్రుడైన ఒక వ్యక్తి పాండవుల దగ్గరికి వచ్చాడు. ఇక్కడ నావ సిద్ధంగా ఉంది, ఇది ఎక్కి అవతల అవతల తీరం చేరండి అని చెప్పాడు. ఆ వ్యక్తి పాండవులను గంగా తీరం చేర్చి తిరిగి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు పాండవులు కుంతి నిజంగానే మరణించారనుకుని మనస్సులో సంతోషపడుతూ బయటికి మాత్రం దుఃఖాన్ని నటించాడు. వారణావతం వెళ్ళి అక్కడ పాండవులకు కుంతికి శాశ్వతంగా అంత్యకర్మలు చేయమని కౌరవులను ఆజ్ఞాపించాడు. విదురునికి అంతా తెలిసి కూడా అందరితో పాటు విచారం వ్యక్తం చేశాడు. పాండవులు కుంతి నావ దిగి దక్షిణ దిశగా అడవిలో ముందుకు సాగారు. నిద్రతో కళ్ళు మూతలు పడుతున్నాయి. తల్లి కుంతీదేవికి దాహం వేస్తుందని నీళ్లు అడగ్గా భీముడు నీటి కోసం వెళ్తాడు. నీళ్లు తీసుకువచ్చేలోపు వారు గాఢ నిద్రలోకి జారుకున్నారు. వారిని చూసి భీముడు ఇలా అనుకుంటున్నాడు, నా అన్నదమ్ములు నా తల్లి ఆశ్రయహీనులై కటిక నేలపై పడుకున్నారు. ఈ పరిస్థితికి రావడానికి కారణం దుర్యోధనుడు అని గుర్తు చేసుకొని కోపంతో ఊగిపోయాడు. ఆ అడవికి కొద్ది దూరంలో ఒక మద్ది చెట్టు ఉంది. దాని మీద హిడింబాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు చాలా క్రూరమైన పరాక్రమమైన వంతుడు, మాంసాహారి. శరీరం అంతా నల్లని నలుపు, కళ్ళు పచ్చగా మెరుస్తున్నాయి, రూపం భయంకరంగా ఉంది. హిడింబాసురునికి బాగా ఆకలి వేసింది. నరవాసన తగిలి అతడు పాండవుల వైపు దృష్టి సారించాడు. తన చెల్లెలైన హిడింబను పిలిచి, సోదరి, చాలా రోజుల తర్వాత ఈనాడు నాకు ఇష్టమైన నరమాంసం లభించే అదృష్టం పట్టినట్లుంది. నీవు వెళ్ళి నా దగ్గరకు వారిని తీసుకొనిరా, ఇద్దరం తిని సంతోషంగా నాట్యం చేద్దాం అన్నాడు. హిడింబి వెంటనే పాండవులు కుంతి ఉండే చోటుకు వెళ్ళి మేల్కొని నున్న భీమసేనును చూసి ఆమె మనస్సు మార్చుకుంటుంది. భీమసేనుని శరీరం శ్యామలంగా ఉంది. బాహువులు దీర్ఘంగా, కంఠం శంఖంలా, కళ్ళు పద్మాల్లా సుకుమారంగా ఉన్నాయి. ఇతడు నాకు తగిన భర్త అని మనస్సులో అనుకుంటుంది. హిడింబను దివ్యమైన వస్త్రాభరణాలు ధరించి భీముని దగ్గరికి వెళ్ళి, పురుష శ్రేష్ఠ, మీరెవరు? ఈ వృద్ధురారెవరు? వీరంతా ఈ అరణ్యంలో నిశ్చిత నిశ్చింతగా నిద్రపోతున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద రాక్షసులు ఉన్నారు అని చెప్తుంది. నేను మిమ్మల్ని చూడగానే మోహించాను. మిమ్మల్ని తప్ప వేరే ఎవరిని నేను భర్తగా అంగీకరించనని ప్రమాణపూర్వకంగా చెప్తున్నా అంది. ఇంతలో హిడింబాసురుడు రానే వచ్చాడు. తన సోదరుపైకి భీముడిపైకి క్రోధంతో అరుస్తూ వచ్చాడు. భీముడికి హిడింబాసురునికి మధ్య ఘర్షణ జరిగి భీముడు హిడింబాసురుడిని నేల నేలకేసి కొట్టి చంపాడు. ఇంతలో కుంతీదేవి దివ్య వస్త్రాల్లో సుందరంగా ఉన్న హిడింబిని ప్రశ్నించి వివరాలు తెలుసుకుంది. హిడింబి ఇలా అంటుంది. హిడింబి భీమసేనులను భర్తగా భావించిందని చెప్తుంది. హిడింబి తనకు ఒక బిడ్డ జన్మించగానే నేను వెళ్ళిపోతానని కుంతీదేవితో చెప్తుంది. వాళ్ళు అంతా అంగీకరించి భీమునికి హిడింబికి వివాహం జరిపిస్తారు. వీరికి ఘటోత్కచుడు జన్మిస్తాడు. తండ్రిలా బలవంతుడు, తల్లిలా మాయావి కూడా. తన పెద్దలకు నమస్కరించి, మీకు నా నుంచి ఏ సహాయం కావాలన్నా నన్ను తలుచుకోండి అని చెప్పి మాయమవుతాడు. ఘటోత్కచుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిని రక్షించేందుకు తన ప్రాణాల్ని అర్పిస్తాడు. అది మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.